Hello friends, welcome back to Meenakshi channel. నేనైతే మీషోలో పెన్నంలు అయితే కొన్నానండి. ఇప్పుడు ఆ పెన్నంలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన రవ్వ కేసరి తయారు చేయాలనుకుంటున్నాను. అందుకు పెన్నం పెట్టి నెయ్యి వేసి నెయ్యి బాగా వేడెక్కించాలి. ఇలా నేను కొత్తగా కొన్న పెన్నంలో అయితే అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలనుకున్నాను. అందుకు కావాల్సినవి జీడిపప్పులు, కిస్మిస్, పొద్దుతిరుగుడు పప్పు, పుచ్చగింజలు, బాదం పప్పు, నాలుగు యాలకులు ముందే రెడీ చేసుకొని వేడెక్కాక నెయ్యి అందులో ఒక్కొక్కటి వేస్తూ ఇలా అన్నీ ఫ్రై చేసుకోవాలి. మంచిగా కొంచెం కలర్ వచ్చే వరకు ఇలా నెయ్యిలో దోరగా ఫ్రై చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్నాక వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి సపరేట్. ఇప్పుడు మరో ప్యాన్లో నేనైతే ఇంకొద్దిగా నెయ్యి వేసి నెయ్యి వేడెక్కాక ఇలా ఒక గ్లాస్ రవ్వను తీసుకున్నాను, బొంబాయి రవ్వ. ఇలా ఒక గ్లాస్ బొంబాయి రవ్వకి నెయ్యిలో వేసి మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా మధ్య మధ్యలో తిప్పుతూ కలిపెడుతూ మంచిగా దూరగా వేగేలా చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఒక గ్లాస్ పాలైతే తీసుకున్నానండి నేను. ఇలా ఫ్రై అయిన రవ్వలోకి పాలు వేయాలి. అలాగే రెండు గ్లాసులు వాటర్ వేయాలి. నేను ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాను కాబట్టి మూడు గ్లాసులు, ఒక గ్లాస్ పాలు, రెండు గ్లాసులు నీళ్ళు, మొత్తం మూడు గ్లాసులు ఈ రవ్వకి కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టి తిప్పుతూ ఆ నీళ్ళు పాలన్నీ ఇంకిపోయాక ఒక గ్లాస్ చక్కెర అయితే సరిపోతుందండి. ఇలా ఒక గ్లాస్ షుగర్ని వేసి మంచిగా కలిపి ఇంకో రెండు నిమిషాలు మూత పెట్టాలి. ఇలా మంచిగా చక్కెర అంతా కరిగిపోయి జ్యూసీ జ్యూసీగా అయ్యాక ఫుడ్ కలర్ని అయితే వేసానండి. నేను ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ని అయితే వేసాను. ఇలా కలర్ వేసి మంచిగా కలుపుకోవాలి. కలిపిన వాటిలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇలా వేసి మంచిగా గార్నిష్ చేసుకుంటే అయిపోతుందండి. సింపుల్ మెథడ్లో రవ్వ కేసరి తయారు చేసుకునే విధానం అండి. చాలా చాలా బాగుంటుంది. అమ్మవారికి ఇలా సింపుల్గా మనం టైం లేనప్పుడు నైవేద్యం చేసుకోవాలంటే ఇలా రవ్వ కేసరిని తయారు చేసుకుంటే చాలా త్వరగా అయిపోతుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.